ashwini nakshatra ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ నక్షత్రం ఎరుపు రంగులో ఉంటుంది. పురుష జాతికి చెందినది, క్షత్రియ వర్ణం కలది, దేవగణానికి చెందబడినదిగా జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. వరాహ మిహిరుని కాలంలో అశ్విని ప్రథమ నక్షత్రం. అయితే ఈ ashwini nakshatra ప్రారంభ నక్షత్రముగా చెప్పుకున్న ఈ నక్షత్రమునకు అధిపతి మాత్రము నవగ్రహములలో ఆఖరివాడిగా చెప్పబడే ఛాయాగ్రహముగా చెప్పుకున్నటువంటి కేతువు. ఈ రాశికి అధిపతి కుజుడు. జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి కుజవత్ కేతుహ అంటారు. అనగా కేతువు కుజుని ఫలితాలను కలగజేస్తాడు. అంటే మొత్తం మీద ఈ నక్షత్రం వారిపై కేతు కుజుల ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. అశ్విని అంటే గుర్రము అని అర్థం. అశ్విని నక్షత్ర అధిదేవత అశ్విని దేవతలు. సూర్య భగవానుడి భార్య సంజ్ఞాదేవికి సూర్య భగవానికి పుట్టినటువంటి వారు ఈ అశ్విని దేవతలు. సూర్యదేవుని భార్య సంజ్ఞాదేవి ఒకసారి తన భర్త వేడి కిరణాలను భరించలేక అతనికి చెప్పకుండా పుట్టింటికి వెళ్ళిపోతుంది. అక్కడ ఆమె తండ్రి దక్షుడు భర్తకు చెప్పకుండా ఎందుకు వచ్చావని మందలిస్తాడు. ఆమెను తిరిగి వెళ్ళిపోమంటారు. ఆమె అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్లకుండా భూలోకంలో హిమాలయ ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కురుక్షేత్రంలో గుర్రం రూపంలో ఒంటరిగా సంచరిస్తూ ఉంటుంది. చాలా కాలం ఆమె కనిపించకపోవడంతో సూర్యుడు దక్షుని ఇంటికి వెళ్ళి అడుగుతాడు. ఆమెను ఎప్పుడో పంపించేశానంటాడు దక్షుడు. సూర్యుడు లోకాలన్నీ వెతికి వెతికి హిమాలయాల్లో ఉన్న సంజ్ఞాదేవిని ఎలాగో కలుసుకుంటాడు. ఆమె అలుక పోగొట్టేందుకు తాను కూడా అశ్వంగా మారి కొంతకాలం అక్కడ ఆమెతో కలిసి తిరుగుతాడు. తత్ఫలితంగా వారికి ఇద్దరు కొడుకులు పుడతారు. సత్యాఖ్యుడు, దస్రుడు అనేవి వారి పేర్లు. సూర్యుడు సంజ్ఞాదేవి యథారూపాలను మరీ పొంది ఆ బిడ్డలను ఎత్తి ముద్దాడగానే వాళ్ళు పెద్దవాళ్ళైపోతారు. వాళ్లనే అశ్వినీ దేవతలు అంటారు. వీళ్ళు ఆయుర్వేద శాస్త్రంలో ప్రవీణులు మరియు ప్రకృతి వైద్యులు. ఈ అశ్విని నక్షత్రము పురుష నక్షత్రం, క్షత్రియ వర్ణం కలది, తామస గుణం కలిగినది కావడంతో ఈ నక్షత్రంలో జన్మించిన వారు చాలా ఆకర్షణీయంగా ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కోపం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వేగంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడు హుషారుగా ఉంటారు. ఇది వీళ్ళ లక్షణాలుగా చెప్పవచ్చు. అయితే ఒక్కొక్కసారి ఈ లక్షణాల కారణంగా ముందు చూపు లే ఉండదు వీళ్ళకి. ఊహల్లో ఏదో ఊహించుకుని అవి ఆచరణ సాధ్యం కానప్పుడు వెంటనే నిరాశకు గురవుతారు. గోడ కొట్టిన బంతిలా ఎంత త్వరగా నిరాశకు గురవుతారో మళ్ళా ఈ నిరాశ నుంచి వీళ్ళు బయటపడతారు. ఈ నక్షత్రానికి అధిపతి అయినటువంటి కేతువు మోక్షకారకుడు కాబట్టి ఈ నక్షత్రంలో పుట్టిన వారికి పాపపుణ్యాల మీద, కర్మ సిద్ధాంతాల మీద చాలా ఎక్కువగా నమ్మకం ఉంటుంది. దైవభక్తి కూడా వీళ్ళల్లో ఎక్కువగానే ఉంటుంది. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలకు, తీర్థయాత్రలకు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు వీళ్ళు. ఈ నక్షత్రము చెందిన జంతువు వచ్చి గుర్రం. ఈ విషయం మనకు తెలుసు. ఈ లక్షణాలే వీరిలోనూ కూడా చాలా కని మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఆశలకు, ఉత్సాహానికి, చురుకుదనానికి, వేగానికి, సృజనాత్మకకు, శక్తికి ప్రతీకగా వీరిలోనూ ఇవే లక్షణాలు మనకు ప్రతిబింబిస్తూ ఉంటాయి. వీళ్ళు క్రీడలలో చాలా నేర్పును కలిగి ఉంటారు. ప్రయాణాలంటే చాలా ఇష్టం వీళ్ళకి. వారాంతరంలో ఇంటికి దూరంగా విహారయాత్రల్లో కాలం గడపాలంటే వీళ్ళకి చాలా ఇష్టం. సాధారణంగా మనం గుర్రపు స్వారీ చేసేటప్పుడు ఏం చేస్తాం? గుర్రం పక్క చూపులు చూడకుండా గుర్రానికి కళ్ళెం వేస్తాం. అదేవిధంగా వీరి శక్తిని గ్రహించి దానికి అనుగుణంగా కళ్ళెం వేస్తే మాత్రం వీళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వేగంగా చేరుకుంటారు. అంటే వీరికి మార్గదర్శకం చేసేవారు ఉన్నప్పుడు వారి యొక్క మార్గదర్శకంలో వీళ్ళు అసాధ్యమైన పనులు సైతం పూర్తి చేయగలుగుతారు. దేనిని పెద్ద సమస్యగా తీసుకుపోవడంతో ఇరవై ఐదు సంవత్సరాల వరకు, అంటే వీళ్లకు ఇరవై ఐదు సంవత్సరములు వచ్చే వరకు బాదరి బందరి లేకుండా హాయిగా గడిపేస్తారు. సమస్యలు ఎదురైనా వాటి నుంచి బయటపడే నేర్పును కూడా వీళ్ళు ఇదే సంవత్సరాల్లో నేర్చుకుంటారు కూడా. స్థిరమైనటువంటి బుద్ధి లేకపోవడం, మొండి పట్టుదల కలిగి ఉండడంలో వీరిని మనం అదుపులో ఉంచడం చాలా కష్టం. వీరి అదృష్టానికి వీరే కారకులు అనే అవుతారో మనం చెప్పచ్చు. అయితే వీళ్ళు వీళ్ళ యొక్క స్వయం కృపారాధం వల్ల వీళ్ళు అప్పుడప్పుడు వీళ్ళు ఇబ్బంది గురవుతుంటారు. సాహసము, మేధావితనము, నిశ్చయ భావాలు కలిగి ఉంటారు. కార్యనిర్వహణ సామర్థ్యం వీళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. నీతి నిజాయితీగా పెద్దగా ప్రాధాన్యత ఇవ్వరు వీళ్ళు. ఒక్కొక్కసారి పరిస్థితులకు తగినట్లు ప్రవర్తించాలి అనుకుంటారు. అలాంటి లక్షణాలన్నీ వీళ్ళలో ఉంటాయి. మొండి పట్టుదల ఉంటుంది వీళ్ళలో. ఎప్పుడూ నూతనత్వంపై ఆసక్తి, తెలివితేటలు, అనుకున్న దానిని సాధించడానికి విశేషంగా ఇష్టపడతారు, కష్టపడతారు కూడా. ధన సంపాదనలో నేర్పును కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా సాహసాలు చేస్తారు. అనేక విషయాలు తెలుసుకోవాలన్నటువంటి ఆసక్తి, తపన వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అనేక శాస్త్రంలో నేర్పు ఉంటుంది. ప్రావీణ్యాన్ని కూడా సాధిస్తారు. అనుకున్నది సాధించేంత వరకు వదిలిపెట్టినటువంటి మనస్తత్వం వీళ్ళలో ఉంటుంది. ఉదారమైన బుద్ధి కలిగి ఉంటారు వీళ్ళు. అయినా కూడా వీళ్ళల్లో దురహంకారం ఎక్కువగా ఉంటుంది. ఏ పనిని ఎలా ఎవరి చేత చేయించుకోవాలో వీళ్ళకి తెలిసినట్టుగా మరి ఎవ్వరికీ తెలీదు. వీళ్ళల్లో తృప్తి అనేది అస్సలు ఉండదు. మనస్సుకు ఇష్టం లేని పనులనే ఎక్కువగా వీళ్ళు చేయాల్సినటువంటి పరిస్థితులు వీళ్లకు కలుగుతూ ఉంటాయి. భార్య వల్ల వీళ్ళకి అదృష్టయోగం కలుగుతుంది చెప్పచ్చు. వీళ్ళలో ఎక్కువగా ధార్మిక చింతన కలిగి ఉంటారు. సాంసారిక జీవితంలోనూ కూడా సుఖాన్ని అనుభవిస్తారు. ఏ పని చేయడానికైనా వెనకాడపోవడంతో పాటు సమర్థవంతంగా చేసేటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. అయితే వీళ్ళల్లో ఎక్కువగా తొందరపాటు, దెబ్బలాడే మనస్తత్వం కూడా ఉంటుంది. ఒక్కోసారి మనకు అనిపిస్తుంటుంది పాము పగలాగా వీళ్ళు కొన్ని విషయాల్లో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అందరితో వివాదాల కారణంగా శత్రువులు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు. అయినా వీళ్ళకి మనోబలం ఎక్కువగా ఉంటుంది.
వీళ్ళకి ఎప్పుడు చూసినా ప్రయాణాలు చేద్దామా అనే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వెంటనే వీలైతే తీర్థయాత్రలకు వెళ్ళిపోతామనే ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళలో కొంతమందికి వేదాంత దృష్టి ఎక్కువగా ఉంటుంది. కష్టించే పనిచేసే స్వభావం కూడా ఉంటుంది. త్యాగబుద్ధి ఉంటుంది. అయినా ఒక్కొక్కసారి కఠినంగా ప్రవర్తిస్తారు. ఉన్నత స్థాయిలో ఉన్నవారితో స్నేహాలు కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో కష్టించి పనిచేసి ఉన్నత స్థితికి చేరుకుంటారు వీళ్ళలో కొంతమంది. పరువు ప్రతిష్టలు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. పరువు ప్రతిష్టలను పట్టుకుని ఊగులాడుతూ ఉంటారు. ఊహలకు తావిచ్చినా జరుగుతున్న పరిస్థితులకు అనుగుణంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. అనేక శాస్త్రములు నేర్చుకోవాలనే ఆశయాలు వీళ్ళలో ఎక్కువగా ఉంటాయి. పొరపాటున కూడా మనసులో ఉన్న మాట బయటికి చెప్పరు. చేపట్టిన ఏ పనైనా సమర్థవంతంగా పూర్తి చేసేస్తారు. కోపం ఎక్కువగా ఉంటుంది. అది బయటకు పడకుండా చాలా జాగ్రత్త పడతారు. అయితే ఈ నక్షత్రంలో పుట్టిన వారి కొంతమందికి పెద్దగా ఆశలేముండవు. కష్టాలకు సుఖాలను కూడా ఒకే విధంగా తీసుకుంటూ ఉంటారు. దైవభక్తి, జ్ఞానం కూడా వీళ్ళలో ఎక్కువగానే ఉంటుంది. తరచూ మార్పులను కూడా వీళ్ళు మన జీవితంలో ఆహ్వానిస్తారు. వీళ్ళలో ఉత్సాహము, మొండితనము, పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కోరుకున్న దానిని సాధించే వరకు విశ్రాంతి తీసుకున్నటువంటి నైజం ఈ నక్షత్ర జాతకంలో ఎక్కువగా ఉంటుంది. ఈ అశ్విని నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారి యొక్క గుణగణాలను చూస్తే ఈ మొదటి పాదానికి అధిపతి కుజుడు. వీళ్ళు మొరటగా ప్రవర్తిస్తారు. స్వయం కృషి వల్ల వీళ్ళు ఉన్నత స్థితికి వస్తారు. జీవితాన్ని పూర్తిగా అనుభవిస్తారని చెప్పవచ్చు. ఈ మొదటి పాదంలో జన్మించిన వారికి సాహసాలు చేయాలనే కోరిక ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఈ మొదటి పాదంలో జన్మించిన వారికి ధైర్య సాహసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే రెండవ పాదంలో జన్మించిన వారికి అధిపతి శుక్రుడు. వీళ్ళకి ఎక్కువగా దైవభక్తి ఉంటుంది. ధార్మిక బుద్ధి కూడా ఎక్కువగానే ఉంటుంది. పూర్వాచారాలంటే వీళ్ళకి చాలా ఆసక్తి ఉంటుంది. అంతేకాకుండా వాటిని అవలంబించాలనే కోరిక కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా వీళ్ళు ఎక్కువ పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఇక అశ్విని నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారి యొక్క అధిపతి బుధుడు. వీళ్ళు జ్ఞానం పెంచుకోవాలని కోరిక ఎక్కువగా ఉంటుంది వీళ్ళలో. వీళ్ళకి ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. తెలివితేటలు ఎక్కువగా ఉండడం వల్ల ఏ పనైనా చాకచక్యంగా సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. ప్రతి పనిలోనూ తెలివితేటలను చూపిస్తారు. ఇక నాలుగో పాదంలో జన్మించిన వారి యొక్క అధిపతి చంద్రుడు. వీళ్ళకి దైవభీతి ఉంటుంది, ధార్మిక బుద్ధి ఉంటుంది. ధార్మిక సంస్థలను సమర్థవంతంగా నడిపించేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిత్య కర్మలపై ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారు. పైకి మాత్రం చాలా సౌమ్యంగా కనిపించిన తెలియని అహంభావం వీళ్ళు మనకు తొంగి చూస్తుంది. వీళ్ళ జీవితంలో చాలా ఆట్లపోట్లను వీళ్ళు ఎదుర్కొంటారు. అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు వైద్య విద్య లేక వైద్యానికి సంబంధించినటువంటి ఇతర విద్యలలో చాలా రాణిస్తారు. అదేవిధంగా యంత్రాలకు సంబంధించినటువంటి విద్యలు, అలాగే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఈ తరం అయితే కంప్యూటర్లకు సంబంధించినటువంటి విద్యల్లో చాలా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. సాహసంతో కూడుకున్న ఏ ఉద్యోగమైనా సరే వీళ్ళకి బాగా నచ్చుతుంది. ఒకే రకమైన పని చేయడం అంటే వీళ్ళకి చాలా ఆసక్తి చూపరు వీళ్ళు. ఈ కారణంగా తరచూ ఉద్యోగాలు అయితే మారుతూ ఉంటారు. ఎక్కువగా ప్రయాణం చేసే ఉద్యోగాలే బాగా ఇష్టపడతారు. ఎందుకంటే వీళ్ళ నక్షత్రమే అశ్విని. అశ్విని అంటే గుర్రము, గుర్రం అంటే ప్రయాణాలకు ఇష్టము. అలాగే వీళ్ళకు కూడా ప్రయాణం చేయాలంటే చాలా ఇష్టం. ఎక్కువగా రిప్రజెంటేటివ్గా రైల్వే వంటి సంస్థల్లో, పోలీసు రక్షణ సంస్థలలో ఎక్కువ పనిచేస్తూ ఉంటారు. ఎప్పుడు నూతనత్వంతో కూడుకున్నది అయితే ఛాలెంజ్గా తీసుకొని పనిచేసేటువంటి మనస్తత్వం వీళ్ళది. ఇంకా మార్కెటింగ్ ఉద్యోగాలన్నీ వీళ్ళే సొంతమవుతాయంటే మీరు ఆశ్చర్యపోవచ్చు. మార్కెటింగ్ ఉద్యోగాలలో అయితే వీళ్ళు బాగా రాణిస్తారు. ఏదైనా పనిని నాంచు నాంచడం అంటే వీళ్ళకి చాలా ఇష్టమే ఉండదు. త్వరగా పని చేసేయాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. వీళ్ళలో కొంతమంది సైకాలజిస్టులుగా, వైద్యులుగా బాగా రాణిస్తారు. ఎక్కువగా క్రీడల్లో కూడా బాగా రాణిస్తారు. ఎక్కువగా విలువిద్య, షూటింగ్, గోల్ఫ్ వంటి క్రికెట్ ఇలాంటి విద్యల్లో బాగా మంచి రాణింపు అనేది వీళ్ళలో ఉంటుంది. ఇక వ్యాపారానికి విషయానికి వస్తే అశ్విని వారికి ఇనుము, ఉక్కు, హార్డ్వేర్ వ్యాపారాలు బాగా కలిసి వస్తాయని చెప్పొచ్చు. ఇక అశ్విని నక్షత్రంలో జన్మించిన వారి యొక్క స్త్రీల స్వభావం చూస్తే ఈ నక్షత్రంలో జన్మించినటువంటి స్త్రీలు చూడగానే మనస్సుకు ఆకట్టుకునేటువంటి రూపం, ఆకర్షణీయంగా, కాస్త బక్కపలచగా, కంటికి చాలా చక్కగా కనిపిస్తారు. సునిశితమైనటువంటి దృష్టి, కొట్టొచ్చినట్లు కనబడే లక్షణాలు వీళ్ళలో ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు లోక వ్యవహారాల్లో చాలా నేర్పుగా ఉంటారు. ఎక్కువగా మానసిక బలాన్ని కలిగి ఉంటారు. ఎవ్వరినీ లెక్క చేయనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అహంభావం కూడా వీళ్ళలో ఎక్కువగా ఉంటుంది. అయితే వీటన్నిటినీ మించి తమ కోసం కంటే ఇతరుల కోసం సహాయపడే మనస్తత్వం వీళ్ళు అధికంగా కలిగి ఉంటారు. వైవాహిక జీవితం మొత్తం మీద వీరి జీవితం ఒడుగుదొడుకులు లేకుండా సాగిపోతుందని చెప్పవచ్చు. వీళ్ళకి వీళ్ళ సంతానం అంటే చాలా ప్రేమ. ఏదేమైనా అశ్విని నక్షత్రం అమ్మాయిని పెళ్లి చేసుకున్న వాళ్ళు అదృష్టవంతులని చెప్పచ్చు. ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు తమ కోరుకున్న వారి కోసం వెంటపడతారు. ప్రేమలో ముందరగా వీరే చొరవ చూపిస్తారు. ఈ వ్యవహారంలో ఒక్కొక్కసారి అతిగా ప్రవర్తించడం వల్ల చెడ్డ పేరు కూడా తెచ్చుకుంటారు. అయినప్పటికీ వీళ్ళు చాలా విషయాల్లో సర్దుకుపోయేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందువల్ల వీళ్ళు వైవాహిక జీవితంలో చాలా ఆనందాన్ని అనుభవిస్తారు. ఇక ఈ నక్షత్రాధిపతి కేతువు ఛాయాగ్రహం అవడం వల్ల వీళ్ళు ప్రేమలో పైకి కనిపించినటువంటి భయాలు, సందేహాలు, ఆందోళనలు ఉంటాయి వీళ్ళకి. వీరికి పెద్దగా కారణాలేమీ ఉండకపోవచ్చు, కానీ ఈ లక్షణాలు ఎప్పుడూ వీరికి చిరాకు కలిగిస్తూ ఉంటాయి. ఇక ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి దోషాలు అనేటివి ఉంటాయి. వీటినే బాలారిష్ట దోషాలు అంటారు. ఈ దోషాలు వెళ్ళడానికి పుట్టిన అప్పుడు పుట్టినప్పుడు ఇరవై ఒక్క రోజు తర్వాత కానీ ఒక ముప్పై రోజుల తర్వాత కానీ హోమశాంతి అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మొదటి పాదంలో జన్మించిన వారు శిశువుకు తండ్రికి హోమశాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా రెండవ పాదము, మూడవ పాదంలో జన్మించిన వారు, అదేవిధంగా నాలుగవ పాదంలో జన్మించిన వారికి సామాన్య దోషం అనేది ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఏ పాదాల్లో జన్మించిన వారికైనా, అంటే ఈ నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా హోమశాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. మీకు ఈ నక్షత్రంలో జన్మించినప్పుడు జన్మించినారని తెలియగానే మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణులను సంప్రదిస్తే వాళ్ళు ఈ శాంతి అనేది చేస్తారు. తప్పకుండా శాంతి నక్షత్రం కాబట్టి శాంతి చేయించుకోవాలంటే చాలా మంచిది. ఇక ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఏ దశలు బాగా యోగిస్తాయో చూద్దాం. మొదటగా కేతు దశ పూర్తయిన తర్వాత, అంటే పుట్టిన తర్వాత కేతు దశ పూర్తయిన తర్వాత వరుసగా శుక్రదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. ఆ తర్వాత రవిదశ ఆరు సంవత్సరాలు ఉంటుంది. చంద్రదశ పది సంవత్సరాలు ఉంటుంది. కుజదశ ఏడు సంవత్సరాలు ఉంటుంది. రాహుదశ పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. గురుదశ పదహారు సంవత్సరాలు ఉంటాయి. ఈ విధంగా దశలు వస్తాయి. అయితే సాధారణంగా మనం పుట్టినప్పుడు జాతక చక్రం అనుసరించి ఆయుర్దాయాన్ని నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను ఫలితాలను మనం తెలియజేస్తామన్నమాట. అదేవిధంగా ఈ దశల్లో రవి, చంద్ర, కుజ, గురు దశలు చాలా రాజయోగాన్ని ఈ అశ్విని నక్షత్రం వారికి ఇస్తాయి. ఇంకా మిగతా దశలన్నీ మిశ్రమ యోగాలను, మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. అదేవిధంగా ఈ అశ్విని నక్షత్రం వారికి పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పై ఆరు, నలభై రెండు, నలభై ఏడు, యాభై, యాభై ఆరు, అరవై ఒక సంవత్సరాలు చాలా యోగవంతంగా ఉంటుంది అని చెప్పొచ్చు. అంటే ఆ వయసులో వాళ్ళకి చాలా యోగవంతంగా ఉంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పొచ్చు. అలాగే వీళ్ళు ఏ పని ప్రారంభించాలన్నా వీళ్లకు సరిపోయేటువంటి తిథులుగా చూస్తే మనము తదియ, పంచమి, సప్తమి, దశమి, త్రయోదశి ఈ తిథుల్లో వీళ్ళు ఏదైనా వ్యాపారం కానీ, పెళ్లి సంబంధాలు కానీ, పెళ్లి చూపులు కానీ మంచి కార్యాలకు ఈ తిథులు బాగా వీళ్ళకి కలిసి వస్తాయి. అదేవిధంగా ఆదివారము, సోమవారము, బుధవారము, గురువారము, శుక్రవారాలు వీళ్ళకి చాలా బాగా కలిసి వస్తాయి. వీటిని మనం అనుకూల వారాలని చెప్పొచ్చు. ఇక వీళ్ళ యొక్క అదృష్ట సంఖ్యలుగా చూస్తే ఒకటి, నాలుగు, ఐదు, తొమ్మిది. మీరు ఏదైనా మొబైల్ నెంబర్ తీసుకోవాలనుకున్నా, లేకపోతే మీ కార్ ప్లేట్కి నెంబర్ తీసుకోవాలనుకున్నా కూడా ఈ నెంబర్ కాంబినేషన్లో తీసుకోండి. ఒకటి, నాలుగు, ఐదు, తొమ్మిది ఈ నెంబర్ వచ్చేటట్టుగా తీసుకుంటే మీకు చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అదేవిధంగా ఆరాధించవలసిన దేవతలు వచ్చి అశ్విని దేవతలను ఆరాధించవచ్చు. అదేవిధంగా శివుణ్ణి, శివారాధన చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా సూర్యుడిని, సూర్యుడిని ఎలా ఆరాధిస్తాం? ఆదిత్య హృదయాన్ని పఠించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు ఈ అశ్విని నక్షత్రార్థకులు. అదేవిధంగా గణపతిని ఆరాధించడం, గణపతిని ఓం గం గణపతయే నమః అని పదకొండు సార్లు జపించి ఏదన్నా మీరు వ్యాపార విషయం కానీ ప్రయాణాలు చేస్తే మీకు అత్యంత శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి.
అదేవిధంగా ఈ నక్షత్రంలో ఎవరైనా మరణిస్తే వాళ్ళకి ఎలాంటి దోషం లేదు. ఆ ఇంటిని మూయనుంచిన ఆ ఇంటిని నాలుగు నెలలు ఐదు నెలలు అలా మూస్తారు కదా, క్లోజ్ చేస్తారు కదా, అలా క్లోజ్ చేయని అవసరం ఏమీ లేదు, ఎలాంటి దోషము లేదు. ఇక ఈ అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి పురుషుడు ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, ఏ నక్షత్రంలో జన్మించిన అమ్మాయితో ఇతనికి వైవాహిక జీవితం బాగుంటుందో చూద్దాం. భరణి నక్షత్రము, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తరపాదం ఉత్తర ఒకటవ పాదము, చిత్త మూడు నాలుగు పాదాలు, విశాఖ మరియు పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, పూర్వాభద్ర మూడవ పాదం, రేవతి. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయిల్ని ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయిలు నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకే నక్షత్రం అంటే అశ్విని నక్షత్రంలో పుట్టిన అమ్మాయితో అశ్విని నక్షత్రంలో పుట్టిన అబ్బాయి నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోవచ్చు. ఇక అమ్మాయిల విషయానికి వస్తే అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి అమ్మాయి ఏ నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయిని వివాహం చేసుకోవచ్చు అంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రంలో పుట్టినటువంటి అబ్బాయిలను అశ్విని నక్షత్రంలో జన్మించినటువంటి అమ్మాయిలు నిరభ్యంతరంగా పెళ్లి చేసుకోవచ్చు. అదేవిధంగా ఒకే నక్షత్రంలో జన్మించిన వారు అంటే అశ్విని నక్షత్రంలో జన్మించిన అమ్మాయి అశ్విని నక్షత్రం అబ్బాయితో పాదభేదం ఉన్నప్పుడు వివాహం చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఒక జ్యోతిష్యుణ్ణి సంప్రదించి రెండు జాతకాలు సరిపోల్చి బాగున్నప్పుడు అప్పుడు నక్షత్రాలు గురించి ఆలోచించి చక్కని నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఈ అశ్విని నక్షత్రంలో జన్మించిన వారికి ఎలాంటి రుద్రాక్ష సరిపోతుంది అంటే సప్తముఖి రుద్రాక్ష. ఈ సప్తముఖి రుద్రాక్షను ధరించడం వల్ల చాలా శుభ ఫలితాలు ఉంటాయి. ఈ రుద్రాక్షలు కానీ స్ఫటికమాల కానీ ధరించడం వల్ల, లేకపోతే తులసిమాల ధరించడం వల్ల శుభ ఫలితాలను కలుగుతాయి. మీకు కావాల్సినటువంటి ఒరిజినల్ స్ఫటికమాలలు కానీ తులసిమాలలు కానీ ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్ లింక్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఈమెయిల్ అడ్రస్ ఉంటుంది. ఒకవేళ ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్కి మెసేజ్ పెట్టండి మాకు కావాలని, లేకపోతే కింద ఈమెయిల్ ఐడి ఉంటుంది, ఈమెయిల్ ఐడికి మీరు మెసేజ్ పంపచ్చు. అలా పంపిన వారికి మేము సంప్రదిస్తాము. వాళ్ళకి కావాల్సినటువంటి స్ఫటికమాల కానీ లేకపోతే తులసిమాలను వాళ్ళకి పంపడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ నక్షత్రంలో జన్మించిన వారికి సరిపోయేటువంటి రత్నం వచ్చి వైఢూర్యము. ఈ వైఢూర్యాన్ని ధరించడం వల్ల వీళ్ళు శుభ ఫలితాలు పొందుతారు. ఏమంటే ఈ వైఢూర్యం మీరు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూస్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీటిలో చాలా నకిలీలు కూడా ఉన్నాయి కాబట్టి అంతటికన్నా సులభం వచ్చి స్ఫటికమాలను ధరించడం, అదేవిధంగా మీకు వీలైతే దొరికితే సప్తముఖి రుద్రాక్షను ధరించడం, లేకపోతే తులసిమాలను ధరించడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వారైతే లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీ అందరికీ ఈశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల సకల శుభ ఫలితాలు కలుగ్గాక.